నమస్కారం జేపీ న్యూస్కు స్వాగతం సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భవ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి కాశీపేట ఏరియాలోని సిఐటియు ఆఫీసు వద్ద జిల్లా కమిటీ సభ్యులు వడ్డేపల్లి చెంగయ్య సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐక్యత పోరాటం నినాదంతో పంతొమ్మిది వందల మే ముప్పై తేదీన సిఐటియు ఆవిర్భవించిందని గుర్తు చేశారు దేశంలో అతి పెద్ద కార్మిక సంఘంగా కార్మిక హక్కుల పరిరక్షణకై ఉద్యమించే వేగు చుక్క సిఐటియు ఉందని తెలియజేశారు నేటి వరకు అనేక పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించిన చరిత్ర సిఐటియు పేర్కొన్నారు స్కీమ్ వర్కర్స్ అంగన్వాడీలు ఆశా వర్కర్స్ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు లాంటి అనేక మంది కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం వేతనాలు పెంపుదల కోసం దేశవ్యాప్తంగా వ్యాప్తంగా ఆధ్వర్యంలో ఉద్యమాలు విస్తరింప చేయడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ప్రసాద్ హరి కార్మికులు తదితరులు పాల్గొనడం జరిగింది పరిష్కరించాలి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ పరిష్కరించాలి కార్మికులు పేరు ఒడ్డిపల్లి చంగయ్య సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐటియు జెండాని మనం ఆవిష్క ఆవిష్కరించుకోవడం జరిగింది మన సిఐటి ఆఫీస్ వద్ద అలాగే సిఐటియు ముప్పై తేదీ ఐదో నెల పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కలకత్తాలో ఇది ఆవిర్భావం ఆవిర్భవించడం జరిగింది అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ కార్మిక వర్గాన్ని కాపాడుకునేదానికి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసేటందుకు యావత్తు ఈ భారతదేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గాన్ని అంతా కూడా రక్షించుకోవడం కోసం కాపాడుకోవడం కోసం ఆ రోజు సిఐటిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది సిఐటియు ఆవిర్భవించ ఆవిర్భావం చెందినప్పటి నుంచి ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పోరాట కార్మిక వర్గం కోసం కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించినటువంటి చరిత్ర మన సిఐటి ఉంది అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రపంచీకరణ సరళీకరణ ఇంటికి వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక ఉద్యమాల్లో సిఐటియు అగ్రభాగా నుండి పోరాటం చేసినటువంటి పరిస్థితి పోరాడుతున్నటువంటి పరిస్థితి అలాగే ఈ యొక్క భారతదేశంలో ఉండేటటువంటి ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని రక్షించుకోవడం కోసం కాపాడుకో కాపాడుకోవడం కోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర చేయటం అనేక పోరాటాలు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు ఇప్పటికీ కూడా చేస్తూనే ఉంది ఈ ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోవడం కోసం కాపాడుకో కాపాడుకోవడం కోసం అలాగే ఈరోజు స్కీమ్ స్కీమ్ వర్కర్లు ఉన్నారు అంగన్వాడీలు అయితేనేమి ఆశా వర్కర్స్ అయితేనేమి మధ్యాహ్న భోజనం పథకం వర్కర్స్ అయితేనేమి ఇట్లా ఈ స్కీమ్ వర్కర్స్ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు వీళ్ళకి సరైనటువంటి కనీస వేతనాలు లేనటువంటి పరిస్థితి వీళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలని ఈ యొక్క స్కీమ్ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా ఈ పోరాటాల్ని విస్తృతం చేసినటువంటి చరిత్ర వాళ్ళ కోసం పోరాటాలు చేసిన చేస్తూ ఉన్నటువంటి చరిత్ర మన సిఐటి అలాగే ఈ మధ్య రైతు మెడకు ఉరితాడు లాంటి మూడు చట్టాల్ని బీజేపీ ప్రభుత్వం చేసుకొచ్చింది దానికోసం రైతు మెడకు ఉరితాడు లాంటి ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి విజయాలు సాధించినటువంటి చరిత్ర వాళ్ళకి రైతులు చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతుగా సపోర్ట్గా సిఐటి కూడా అండగా ఉండి ఆ పోరాటంలో ముందుపేట నుండి ఉండినటువంటి పరిస్థితి ఇట్లా ఈ విధంగా ఈ దేశంలో ఉండేటటువంటి అనేక అనేక వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం కోసం నిరంతరం పోరాడుతుండేటటువంటి మన సిఐటి కాబట్టి ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గాన్ని రక్షించుకోవడం కోసం కార్మిక వర్గం సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ఈ యొక్క మన సిఐటి పోరాడుతూనే ఉంది కాబట్టి ఈ యొక్క పోరాటంలో అనేక మంది అమరులైనటువంటి వారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసినటువంటి త్యాగాలు వాళ్ళు చేసినటువంటి పోరాటాలు వృధా కాదు వాళ్ళు ఏ ఆశయం కోసం అయితే ఏ లక్ష్యం కోసం అయితే వాళ్ళంతా కూడా పనిచేసి అమరులయ్యారు వాళ్ళ ఆశయాల్ని వాళ్ళ లక్ష్యాల్ని మనం ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఆ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ఆశయాల్ని వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తాం